తిమ్మపూర్ మండలం అలుగునూరు పరిధిలోని శ్రీ వెంకటేశ్వర కాలనీకి చెందిన బకులాభరణం శ్రీధర్ భారత ఆర్మీలో ఇరవై ఆరు సంవత్సరాల పాటు వివిధ హోదాల్లో పనిచేసి పదవీ విరమణ చేసి స్వ స్థలానికి వచ్చిన నేపథ్యంలో కాలనీవాసులు ఆయనకు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర కాలనీవాసులు ముందుగా టపాకాయలు పేల్చి శ్రీధర్ దంపతులకు ఘనస్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ దేవసేవకు అంకితమైన భారత సైన్యంలో ఇరవై సంవత్సరాలుగా నాయక్ సుబేదారుగా వివిధ రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ పంజాబ్ హర్యానా ఈశాన్య రాష్ట్రాలతో విధులు నిర్వహించినట్లు తెలిపారు దేశ రక్షణ కోసం ఇన్నేళ్లుగా వివిధ హోదాల్లో ఆయా ప్రాంతాల్లో పనిచేయడం అదృష్టంగా గర్వంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు పదవీ విరమణ చేసిన మాజీ ఆర్మీ సైనికుడిగా దేశ రక్షణ కోసం తన వంతు సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధమేనని శ్రీధర్ అన్నారు ఇటు కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర కాలనీ ప్రజలు మాజీ సైనికుడు శ్రీధర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసి పేరు ఒకలాభర్ణం శ్రీధర్ యాజ్ ఏ నాయక్ సిద్ధర్ ఏసీపీ నాయక్ సిద్దార్ ఇరవై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదవి వివరణ ఏప్రిల్ ముప్పైకి బెంగళూరులో ట్రైనింగ్ చేసి ఫస్ట్ పోస్టింగ్ కాశ్మీర్ మూడు సంవత్సరాలు దాని తర్వాత పంజాబ్ తర్వాత నాగాలాండ్ మణిపూర్ రాజస్థాన్ అగైన్ పంజాబ్ అరుణాచల్ ప్రదేశ్ మేఘాలయ ఒక ఈశాన్య రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలు కంప్లీట్ చేశాయి